వేద జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది జూలై 10వ తేదీన గురు పౌర్ణమి జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున ఇంద్రయోగం ఏర్పడనుంది. ఈ శుభయోగం వేళ ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి విశేష ఫలితాలు రానున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. వేద జ్యోతిష్యం ప్రకారం ప్రతి ఏడాది ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి తిథిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి లేదా వేద పౌర్ణమి అని అంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం వ్యాస పౌర్ణమి రోజున మహాభారతాన్ని రచించిన మహర్షి వేదవ్యాసుడు జన్మించారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూలై 10వ తేదీన గురువారం ఉదయం 2:43 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే జూలై 11న శుక్రవారం ఉదయం 1:53 గంటలకు ముగియనుంది. అయితే ఉదయం తిథి ప్రకారం జూలై 10వ తేదీన గురు పౌర్ణమి జరుపుకోనున్నారు. ఈ పర్వదినాన దాన ధర్మాలకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజున ఇంద్రయోగం కూడా ఏర్పడనుంది. ఈ శుభయోగం ఉదయం నుంచి రాత్రి 9:38 వరకు ఉంటుంది. ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా విజయవంతంగా ముగిసే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం గురు పౌర్ణమి వేళ బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయనున్నారు. ఈ సందర్భంగా గురు పౌర్ణమి వేళ ఏ రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశి. గురు పౌర్ణమి రోజున గురుడు మిథున రాశిలో సంచారం చేసే వేళ ఇంద్రయోగం ఏర్పడనుంది. ఈ శుభయోగం వేళ ధనస్సు రాశి వారికి మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కాలంలో ఆధ్యాత్మిక రంగాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. మీ భాగస్వామితో భావోద్వేగ బంధాలను పంచుకుంటారు. మీ కలలు నిజమయ్యే అవకాశం ఉంది. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. మీరు ఆత్మవిశ్వాసంతో మాట్లాడతారు.